కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన కొత్త లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ సింగరేణి వ్యాప్తంగా కార్మికులు సమ్మెకు దిగారు. వివిధ కార్మిక సంఘాల పిలుపుతో నిర్వహిస్తున్న ఈ సమ్మెలో భారీ సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు. గనుల వద్ద పనులు నిలిపివేసి నిరసన కార్యక్రమాలు చేపట్టారు. సమ్మెలో పాల్గొన్న కార్మికులు మరియు కార్మిక సంఘాల నాయకులు మాట్లాడుతూ కొత్త లేబర్ కోడ్లు కార్మిక హక్కులను దెబ్బతీసేలా ఉన్నాయని ఆరోపించారు. ముఖ్యంగా ఉద్యోగ భద్రత, వేతన హామీలు, పని గంటలు, కాంట్రాక్టు కార్మికుల హక్కుల విషయంలో తమ ఆందోళన వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం ఈ కోడ్లను పునర్విమర్శించి కార్మికులకు అనుకూలమైన నిర్ణయాలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. పలు చోట్ల ర్యాలీలు, గేట్ మీటింగ్లు నిర్వహించగా సంఘాల నాయకులు కార్మికులను ఉద్దేశించి ప్రసంగించారు. శాంతియుతంగా సమ్మె కొనసాగించాలని, తమ హక్కుల కోసం ఐక్యంగా పోరాటం చేయాలని పిలుపునిచ్చారు.
నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక విధానాలు నశించాలి. అమెరికా సామ్రాజ్యవాద అనుకూల నరేంద్ర మోడీ విధానాలు నశించాలి. అమెరికా అనుకూల నరేంద్ర మోడీ విధానాలు వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను, రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను, రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను. కల్పించాలి ఉద్యోగ భద్రత, అమలు చేయాలి 29 కార్మిక చట్టాలను, రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను, అమలు చేయాలి 29 చట్టాలను.
శ్లోకాలు చేయండి.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఏదైతే నల్ల చట్టాలకు వ్యతిరేకంగా ఈరోజు జేఏసీ ఏర్పడినటువంటి నాయకత్వాన్ని ఐక్యత, జేఏసీ నాయకత్వం, జేఏసీ నాయకత్వం. నాలుగు నల్ల చట్టాలకు వ్యతిరేకంగా జేఏసీ నాయకత్వం, నాలుగు నల్ల చట్టాలకు వ్యతిరేకంగా జేఏసీ నాయకత్వం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. భారతదేశ వ్యాప్తంగా కార్మిక వర్గానికి సమ్మెలో పాల్గొన్నందుకు విజయవంతం చేసిన కార్మిక వర్గానికి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాం.
భారతదేశ వ్యాప్తంగా బొగ్గు గనులు ఈరోజు స్ట్రైక్ చేయడం జరుగుతుంది. ఈ దేశవ్యాప్త సమ్మె జేఏసీగా ఏర్పడి AITC, INTUC, TPCS, CITU, IFTU, HMS వివిధ సంఘాలు కలిసి ఈరోజు స్ట్రైకు ఇవ్వడం జరిగింది పిలుపు. ఆ పిలుపు భాగంగా ఈరోజు శాంతిగాని మైన మీద జేఏసీ అన్ని యూనియన్లు రావడం జరిగింది. ఈరోజు కార్మికులు శాంతిగానిలో స్వచ్ఛందంగా స్ట్రైకులో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. ఏదైతే 44 కార్మిక చట్టాలు ఆనాడు మన బ్రిటిష్ ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చిన చట్టాలు ఈనాడు 4 కోళ్లుగా విభజించిన నరేంద్ర మోడీ ప్రభుత్వం వ్యతిరేకంగా ఈనాడు అన్ని సంఘాలు కలిసి వ్యతిరేకంగా ఈ సమ్మె చేయడం జరుగుతుంది. ఏదైతే దేశవ్యాప్తంగా బడా పెట్టుబడిదారులు ఏదైతే ఉన్నాడో అంబానీ, అదానీ వాళ్లకు సింగరేణిలో వచ్చే ఏదైతే బొగ్గు గనులు ఉన్నాయో ఇవ్వకుండా వాళ్ళకే ఇచ్చి దారదత్తం చేసి సింగరేణిని ఇబ్బందుల పాలు చేసి సింగరేణికి ఏది కూడా బొగ్గు బావిలో రాకుండా చేస్తున్నారు. కాబట్టి రానున్న రోజుల్లో ఈ 44 కార్మిక చట్టాలను 4 కోళ్ళు విధించినందుకు కార్మికులకు ఉద్యోగ భద్రత లేకుండా ఈరోజు జేబీసీసీఐ కమిటీ ఏదైతే హక్కులు ఇంతకుముందు సాధించుకున్నామో నెక్స్ట్ ఏదైతే ఇప్పుడు జేబీసీఐ కమిటీ లేకుండా అగ్రిమెంట్లు కానీ, పర్మనెంట్ ఇంక్రిమెంట్లు కానీ, ప్రమోషన్లు కానీ, పెన్షన్లు కానీ ఏది లేకుండా చేసి ఆనాడు చికాగో అమరవీరుల స్ఫూర్తిగా 8 గంటల పనిదినం వచ్చిందాన్ని ఈనాడు 12 గంటల పనిదినాన్ని చేయడానికి మోడీ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి ఈరోజు మనము కార్మిక సంఘాలన్నీ ఐక్యంగా పోరాడి దీనికి వ్యతిరేకంగానే మనము నిదానం ఇచ్చుకుంటూ ఈనాడు దేశవ్యాప్త సమ్మెకు రైల్వే కానీ, ఆర్టీసీ కానీ వివిధ అన్ని దానిలో కూడా మద్దతు ఇచ్చి విజయవంతం చేయడానికి ప్రజలు, కార్మికులు, రైతన్నలు ప్రతి ఒక్కరు కూడా దీనికి మద్దతు ఇచ్చారు. కాబట్టి పేరు పేరున ఈరోజు ఏఐటీయూసీ యూనియన్ తరఫున, బెల్లంపల్లి బ్రాంచ్ తరఫున విప్లవ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా సమ్మెను పిలుపునిచ్చినటువంటి జాతీయ సంఘాలు, మిత్ర ఈ ప్రాంతీయ సంఘాలకు అన్ని కలుసుకొని జేఏసీ ఏర్పడి ఈ భారతదేశ వ్యాప్తంగా సమ్మెను ముందుకు తీసుకుపోయినటువంటి సంఘాలకు, మా మిత్ర సంఘాలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏదైతే భారతదేశంలో సమ్మె పిలుపు ఇవ్వడము జరిగిందో దాంట్లో భాగంగానే సింగరేణి వ్యాప్తంగా మా ఐఎన్టీయూసీ రథసారథి, రాష్ట్ర మినిమం వేజెస్ చైర్మన్ అయినటువంటి మా జనప్రసాద్ గారి ఆదేశం మేరకు ఈరోజు సింగరేణి వ్యాప్తంగా మా ఐఎన్టీయూసీ మిత్ర సంఘాలతో కలుపుకొని సమ్మెను విజయవంతం చేయడంలో ముందుగా ఉన్నాము. రాబోయే కాలంలో కూడా ఈ నల్ల చట్టాలు కానీ, ఇంకా ఏమైనా ప్రైవేటుగా ఇచ్చేటువంటి మైన్స్ కానీ, ఈ మోడీ దారదత్తం చేసేటువంటి బడా పెట్టుబడిదారులకు ఇచ్చేటువంటి మైన్లను మేము అడ్డుకుంటాము. మా గవర్నమెంట్ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా అడ్డుకుంటుంది. అంతే, అదే కాకుండా మా రాష్ట్ర మినిమం వేజ్ చైర్మన్, మా యూనియన్ రథసారి అయినటువంటి జనప్రసాద్ గారు ఎక్కడ రాజీపడడు, ఎక్కడ వెనక తిరగడు. ఖచ్చితంగా ఈ సింగరేణిని కాపాడుకుంటామనేటువంటి ధైర్యం మాకున్నది. అందులో భాగంగానే ఇవాళ దేశవ్యాప్త సమ్మెలో మా నాయకత్వం ముందుందని మీకు తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు సింగరేణిలో కూడా ఏదైతే టెండర్ ద్వారానో లేకపోతే ఇంకే ద్వారానో చేసేటువంటి మైన్స్ను కూడా ఎప్పటికప్పుడు అడ్డుకుంటూ దాన్ని మేము నిలిపివేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఇవాళ జేఏసీ ఏర్పడేటువంటి జేఏసీలో మా ఐఎన్టీయూసీ, మా మిత్ర సంఘాలందరం కలిసి మేము సింగరేణి వ్యాప్తంగా సమ్మెను విజయవంతం చేస్తున్నామని కోరుకుంటున్నాం.
ఈరోజు జరుగుతున్న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె పిలుపులో భాగంగా ఈరోజు దాదాపు దేశంలో 50 కోట్ల మంది ప్రజలు పాల్గొంటా ఉన్నారు. నరేంద్ర మోడీ తీసుకొచ్చినటువంటి కార్మిక వ్యతిరేకమైన 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, ఏవైతే పాత చట్టాలు 29 ఉన్నాయో కార్మికులకు అనుకూలంగా ఉద్యోగ భద్రత కల్పించేటువంటి ఈఎస్ఐ, ఈపీఎఫ్ లాంటివి, అదే రకంగా ఈ ప్రైవేటీకరణ, కాంట్రాక్టీకరణకు వ్యతిరేకంగా ఉన్నటువంటి ఆ 29 చట్టాలను అమలు చేయాలని చెప్పి ఈరోజు దేశవ్యాప్త సమ్మె జరుగుతూ ఉన్నది. ఈ సమ్మెలో దాదాపు 50 కోట్ల మంది కార్మిక వర్గం పాల్గొంటా ఉన్నది. ఇప్పటికే దేశంలో ఉన్న పారిశ్రామిక రంగాన్ని ఆదాని, అంబానీ, జిందాల్, జిఆర్జీ, డీసీఎం, గోయంకా, టయోటా లాంటి సంస్థలకు అప్పచెప్పింది. ఈరోజు సింగరేణి కూడా పూర్తిగా వేలం పాటల్లో పాల్గొంటే తప్ప దీని భవిష్యత్తు లేని విధంగా ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం బొగ్గు పరిశ్రమను కూడా ప్రైవేటీకరణ చేసింది. దాదాపు 1,16,000 మంది నుంచి ఈరోజు 40,000 మందికి ఈ సింగరేణి పర్మనెంట్ కార్మికులు దిగజారిపోయినటువంటి పరిస్థితి. ఆ స్థానంలో 33,000 మంది కాంట్రాక్ట్ కార్మికులను నియమించి వాళ్ళ పొట్టలు కొట్టి వాళ్ళ కనీస వేతనం ఇవ్వకుండా, వాళ్ళని పర్మనెంట్ చేయకుండా ఈ రకంగా వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు. ఈరోజు దేశంలో ఉన్న పారిశ్రామిక రంగం అంతా కూడా కార్పొరేట్లకు అప్పచెప్పడానికి ఈ 29 చట్టాలు అడ్డంకిగా ఉన్నాయి కనుక వీటిని మార్చి ఈ కార్పొరేట్లకు అప్పచెప్పడానికే నరేంద్ర మోడీ విధానాలు అనుసరిస్తూ ఉన్నాడు. ఇదొక్కటే కాదు, మన సామ్రాజ్యవాది అమెరికాతో చేసుకున్నటువంటి ఏదైతే ట్రేడ్ డీల్ ఉందో దాంట్లో కూడా రైతులకు, కార్మికులకు వ్యతిరేకమైనవి ఉన్నాయి. కనుక ఈ సమ్మెను విజయవంతం చేసినటువంటి కార్మికులకు, అదే రకంగా ఈ దేశంలో ఉన్నటువంటి పారిశ్రామిక ప్రాంతంలో పనిచేసేటువంటి సంఘటిత, అసంఘటిత కార్మికులందరికీ కూడా మేము పేరు పేరున విప్లవ వందనాలు మేము తెలియజేస్తా ఉన్నాం.